నమస్తే అండి, మాది కర్ణాటకలోని బళ్ళారి డిస్టిక్ లీలావతి గ్రామము. నా పేరు పవన్ కుమార్. మేము ఈ Bharathi fifty four power మొక్కజొన్న వెరైటీ వేసాము, ఒక ఎకరము. ఇది యూట్యూబ్లో Rythumitra విజయవాడ గ్రూపు దాన్ని ఇక్కడ చూసి దాన్ని అక్కడ సీడ్ ఎంపిక చేయడం అయినది. మేము ఈ గత సీజన్లో ఒక కంటిన్యూగా ఐదు ఐదు సీజన్ ఐదు సీజన్లుగా వేరే మొక్కజొన్న వెరైటీ వేసాము. అన్ని వెరైటీ కింద ఈ ఈ కండెసేజ్ మాకు బాగా బలంగా ఉంది, మంచి మంచిగానే ఉంది. ఈ సీడ్ ప్రత్యేకత ఏమంటే ఇది విల్ట్కి తట్టుకుంది, మాకు విల్ట్ సమస్య అనేది రాలేదు. తర్వాత వేరు వ్యవస్థ బాగుంది. ఇంకొకటి ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలంటే మన Rythumitra విజయవాడ గ్రూప్ ఏంటంటే మన మొక్క పెట్టే విత్తనం పెట్టే దశ నుండి మనకి ఎరువుల యాజమాన్యం కావచ్చు, నీటి యాజమాన్యం కావచ్చు, ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మనకి మంచి సలహాలే ఇచ్చారు. వాళ్ళని ఈ వీడియో ద్వారాగా వాళ్ళకి వాళ్ళ కృతజ్ఞతగా మనం తలుచుకోవాల్సి వస్తుంది.